రాష్ట్ర బడ్జెట్లో ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గమైన కొడంగల్కు అధిక మొత్తంలో కేటాయించారని బీజేపీ నాయకులు ఆరోపించారు. మిగతా నియోజకవర్గాలకు మొండి చేయి చూపించాడన్నారు. ముఖ్యమంత్రి తెలంగాణకు ముఖ్యమంత్రి అని అన్ని నియోజకవర్గాలను సమానంగా చూడాల్సిన బాధ్యత ఆయనపై ఉందన్నారు. Siddipet జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో బీజేపీ నాయకులు ధర్నా రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు అంబటి బాలేష్ గౌడ్ మాట్లాడారు. తమ దుబ్బాక ప్రాంతం కూడా వెనకబడ్డ ప్రాంతమని, తమ ప్రాంతానికి కూడా కొడంగల్కు సమానంగా నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. కేవలం రాష్ట్ర ముఖ్యమంత్రి తన నియోజకవర్గం కొడంగల్కు నలభై మూడు వేల కోట్లు కేటాయించి దుబ్బాకతో పాటు ఉమ్మడి మెదక్ జిల్లా నియోజకవర్గాలకు ఒక్క పైసా కూడా కేటాయించకపోవడం దారుణమన్నారు. పక్షపాత ధోరణితో వ్యవహరిస్తే ముఖ్యమంత్రికి బీజేపీ పక్షాన తగిన బుద్ధి చెప్తామని హెచ్చరించారు. ఇప్పటికైనా తమ నియోజకవర్గానికి నిధులు కేటాయించి అభివృద్ధికి సహకరించాలని కోరారు. పోలీసులు కలగజేసుకుని ధర్నాను విరమింపజేశారు. కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ ఎస్ఎన్ చారి, పట్టణ అధ్యక్షుడు సుభాష్ రెడ్డి, సుంకు ప్రవీణ్, అశోక్, కిషన్, సాయి, రాజేష్ పాల్గొన్నారు.
అనేక రకమైనటువంటి హామీలు ఇచ్చి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు రైతుల్ని, ప్రజల్ని, మహిళల్ని, యువకుల్ని మోసం చేస్తూ మరి ప్రభుత్వాన్ని పబ్బం గడుపుతూ ఉంది. నిన్న ప్రకటించినటువంటి బడ్జెట్లో మరి రైతాంగానికి ఆ రోజు హామీ ఇచ్చినటువంటి మరి రైతు భరోసాకు నిధులేవి, అదేవిధంగా మరి రుణమాఫీ కోసం మొన్న తూతు మంత్రంగా కొంతమందికి మాత్రమే రుణమాఫీ చేస్తూ లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేస్తూ ఈరోజు మరి పెద్ద మొత్తంలో ఉన్నటువంటి రుణమాఫీ డబ్బుల్ని మరి బడ్జెట్లో కేటాయించకుండా మరి మరోసారి రైతులను మోసం చేసేందుకు మరి కాంగ్రెస్ పార్టీ కుట్ర చేస్తూ ఉంది. అదేవిధంగా మరి ఎన్నికల కంటే ముందు మరి ఆరు గ్యారెంటీల ఒక పేరుతోటి మరి గద్దెనెక్కినావు, మరి ఆరు గ్యారెంటీల కోసం మరి ఎన్ని నిధులు కేటాయించినావు, మరి ఆరు గ్యారెంటీల లోపల మరి పెన్షన్ రూపాయలు నాలుగు వేల రూపాయలు పెంచుతామని చెప్పినటువంటి ప్రభుత్వం మరి పెన్షన్ల కోసం మరి డబ్బు ఎంత కేటాయించింది నిధుల లోపల మరి ప్రజలకు తెలియజేయాలి. మరి కాంగ్రెస్ పార్టీ తన సొంత నియోజకవర్గాలకు మరి ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్కు ఈరోజు నాలుగు వేల మూడు వందల కోట్లు కేటాయిస్తూ మరి మారుమూల ప్రాంతమైనటువంటి దుబ్బాక లాంటి నియోజకవర్గానికి మరి నిధులు కేటాయించకుండా మరోసారి పక్షపాత వైఖరి అవలంబిస్తూ మరి మరి తెలంగాణ ప్రజలు నూట పద్దెనిమిది నియోజకవర్గాల ప్రజలు మరి మోసం చేస్తూ ఉంది. ఇటువంటి కాంగ్రెస్ పార్టీ చర్యల్ని మరి భారతీయ జనతా పార్టీ ఎక్కడికక్కడ ఎండగడుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపడతా ఉన్నాం. ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే వరకు మరి నిరసన కార్యక్రమం కొనసాగుతుందని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
తెలంగాణ ప్రభుత్వం నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో మా దుబ్బాక నియోజకవర్గానికి, ఉమ్మడి మెదక్ జిల్లాలో ఉన్నటువంటి ఏ నియోజకవర్గానికి కూడా ఒక్క రూపాయి కేటాయించకపోవడం అనేది ఈ దుబ్బాక నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ పక్షాన మేము ప్రభుత్వ వైఖరిని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ప్రభుత్వము అన్ని ప్రాంతాలకు సమానంగా చూడాల్సింది పోయి ఒక్క తన నియోజకవర్గానికి ముఖ్యమంత్రి కేవలం ఒక్క నియోజకవర్గానికి నాలుగు వేల మూడు వందల కోట్లు కేటాయించుకొని మిగతా నియోజకవర్గాలన్నింటినీ అన్ని ప్రాంతాల డబ్బులు దోసుకొని ఒక నియోజకవర్గానికే పెట్టుకొని మిగతా ప్రాంతాలన్నింటినీ ఎడారిగా చేయాలని చెప్పి చూస్తున్నాడు.
ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ విధంగా కొనసాగే పరిస్థితి లేదు. ప్రజల నుంచి ఈ రోజు రేవంత్ రెడ్డికి తీవ్ర వ్యతిరేకత వస్తుంది. అన్ని ప్రాంతాల్ని సమదృష్టితో చూడాల్సినటువంటి ప్రభుత్వము ఒక్క ప్రాంతాన్ని, ఒక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా ఉంటే ప్రజలు క్షమించరు. ఎంబడే దుబ్బాక నియోజకవర్గానికి తక్షణమే ఐదు వేల కోట్లు కేటాయించి దుబ్బాక నియోజకవర్గ అభివృద్ధికి పాల్పడాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ దుబ్బాక నియోజకవర్గ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్పై వ్యతిరేకంగా సిద్దిపేట జిల్లా గజ్వెల్ పట్టణ కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం వద్ద బీజేపీ నాయకులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకుడు జశ్వంత్ రెడ్డి, నలగామ శ్రీనివాస్, దారం గురువారెడ్డి మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పూర్తిగా రైతు వ్యతిరేక బడ్జెట్ అని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో పూర్తిగా వైఫల్యం చెందిందన్నారు. కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల్లో వ్యతిరేకత మొదలైందని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ సత్తా చాటడం ఖాయమన్నారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు మనోహర్ యాదవ్, మన్నే శేఖర్, గర్నేపల్లి కృష్ణమూర్తి, సాయిరెడ్డి, రామిరెడ్డి, అరవింద్, సందీప్, బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ వ్యతిరేకంగా కాంగ్రెస్ ఏం చెప్తుందంటే బీజేపీ బడ్జెట్లో జీరో ఇచ్చిందని. మరి కాంగ్రెస్ ఏం చేసింది? కాంగ్రెస్ ఇచ్చిన వాగ్దానాలు ఒక్కటి కూడా దాని గురించి మాట్లాడడం లేదు. ఈరోజు గజ్వేల్లో మేమందరం నిరసనంగా కాంగ్రెస్ వ్యతిరేకంగా నిరసన చేస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ వాగ్దానాలు, వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలని కోరుతూ ఈ నిరసన చేయడం జరుగుతుంది.
చేసి నా సుమారు నాలుగు వేల ఐదు వందల పైచిలుకు కోట్లు వారి నియోజకవర్గానికి కేటాయించుకోవడం చాలా హేయమైన చర్య. ప్రజాస్వామ్యంలో ఇట్లాంటి పనులు చేయడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఎంతో హోప్స్తోని బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని దింపి ప్రజలు ఓట్లేస్తే అన్ని నియోజకవర్గాలకు ఒక ఇంట్లో కదా ముగ్గురు నలుగురు కొడుకులు ఉంటే వాళ్ళందరినీ ఎట్లా ఈక్వల్గా చూడాలో అట్లా చేయాలి. కానీ కేవలం ఏంటంటే భారతీయ జనతా పార్టీ మీద అవాకులు అబద్ధాలు మాట్లాడుతూ ఏం అలవాటు చేయలేదంటే అంటారు. ఒక్కసారి వారు పేపర్ చదువుకోవాలి. జిఎస్టీ రిటర్న్స్ అయితే ఏముంది, ప్లస్ ఏమేమైతే ఉన్నది, రాష్ట్ర ప్రభుత్వానికి అందరికీ కేటాయింపులు చేసింటే భారతీయ జనతా పార్టీ కేటాయింపులు చేసింది. అవన్నీ కూడా మర్చిపోయి నిస్సిగ్గుగా ఏంటంటే ఒక కొడంగల్ ఒక కొడల్కే కొడంగల్కు మాత్రమే ముఖ్యమంత్రి అంటే ఆయన కేటాయింపులు చేశాడు. కావున దీని మీద మా పార్టీ పిలుపు మేరకు అన్ని కాన్స్టిట్యున్సీల్లో కూడా నిరసన వ్యక్తం చేస్తున్నాం.